నమస్తే. ఇక నేనే ఇక ఏంటంటే మంచిగున్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఇప్పుడైతే పొద్దున్నే ఇప్పుడు 5 గంటలకు క్లీన్ చేసేసుకొని, తోముకొని, సిలిండర్ క్లీన్ చేసుకొని, ఇవన్నీ తోముకొని తుడుచుకుంటే మంచిగా ఉంటాయి ప్రతిదీ బౌల్ కుడక. ఇప్పుడైతే తోమేసిన అన్నీ ఇగో ఇట్లా. ఇది అయితే ఇత్తడి, ఇవి రాగి. ఏంటంటే ఏంటి ఈ సామాన్లు అని అడుగుతుండ్రు. ఇట్లా తుడుచుకునేది చూడుండ్రి, ప్రతిదీ ఉడక తుడుచుకునేది చూడుండ్రి. daily ఇట్లా తుడుచుకోవాలి, మంచిగా నీట్గా తుడుచుకోవాలి. మరకలు మరకలు అవుతాయి ఇవి. ఏంటంటే ప్రతిదీ ఉడక తుడుచుకునేది చెయ్యండ్రి, తుడుచుకుంటే మన నీట్గా ఉంటాయి బౌల్ అన్నది. ఇక నాకైతే Netra Vlogs అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇదైతే ఇక మీరు ఎట్లా ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక ప్రతి పని కూడా ప్రతి పని మీ ముందు పెడతా, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నాకు కామెంట్ పెడితే నాకు అర్థమవుతుంది. ఇక ప్రతి యోగాలైనా, ప్రతి బ్రీతింగ్ అయినా, ప్రతిదీ వస్తుంది, routine మొత్తం వస్తుంది. పొద్దున్న దాకా ఏదైతే చేస్తున్నా అన్నది పెడతా. ఇప్పుడు స్టార్ట్ ఇది సిలిండర్ కడుక్కునుడు, సిలిండర్ తుడుచుకునుడు, ఇవన్నీ అయిపోయినాయి. ఇట్లా అంతా క్లీన్ చేసేసుకున్నా. ఇవి ఇట్లా బోర్డు వేసుకుంటా కదా, ఇవి బోర్డు వేసుకున్న తర్వాత ఒక దాంట్లో పెట్టేసి కొంచెం ఎండకు పెట్టుకొని మళ్ళీ నేను ఎక్కడ పెట్టుకునేటి అక్కడ పెట్టేసుకుంటా. ఇప్పుడు ఏంటంటే తోముకున్న తర్వాత ఇట్లా ఊడ్చుకుంటా అన్నీ పెట్టుకొని, ఇక ఒక దాంట్లో తీసుకొని అవి ఎండకు ఒక 10 నిమిషాలు పెట్టేసుకొని బోర్డు వేసుకుంటా. ఇక ప్రతి పని కూడా మంచిగా చేసేది చూడుండ్రి. ఇక ప్రతి పని కూడా మీకు షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలని ఇక డైనింగ్ టేబుల్ మీదకి వెళ్ళి ఇల్లు మొత్తం ఇక డైనింగ్ టేబుల్ మీదకి వెళ్ళి ఊడ్చినాకనే, తుడిచినాకనే, మన టేబుల్ అనేది ఊడ్చినాకనే ఇల్లు అయితే ఊడ్చుకుంటూ వస్తాయి. ఇక టేబుల్ మీదకి వెళ్ళి ఇది ఊడిస్తే మాత్రం కింద ఏమన్నా పడతాయి కదా, దాని మీద ఉంటే. ఇక ముందైతే తుడిచేసుకుంటా మొత్తం బట్ట పట్టుకొని ఏంటంటే క్లీన్ చేసేసుకుంటా. కోలింగ్ పట్టుకొని ఇక మొత్తం క్లీన్ చేసుకున్నాకనే కుర్చీల కాడికి తుడుచుకుంటాము. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళం కూడా పొద్దున్న దాకా కూర్చుంటాము, చేస్తాము. ఇక మన మంచిగా ఉంటుంది ఏంటంటే తుడుచుకుంటే అది నచ్చుతుంది కుడక. ఇక మనకు తుడుచుకున్నాక ఎట్టున్నా కూడా నచ్చుతుంది, చేసినామన్నది ఒక ఫీలింగ్ అయితే ఉండాలి. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళిపోతున్నా నేను. ఇక వాకింగ్కి వెళ్ళిపోయి కొంచెము బాడీ అన్నది మనకు ఎట్లా యాక్టివ్నెస్ అవుతుంది అన్నది ఇప్పుడైతే చేసుకుంటా నేను, నాకు ఆరాం అనిపించేటట్టు చేసుకుంటా. ఇక ప్రతిదీ కూడా ఏంటంటే మీకు ఎట్లా ఆరాం అనిపిస్తే అట్లా చేసుకునే చూడు. 2 రోజులు కష్టం అనిపిస్తుంది చేసుకోవాలంటే, 4 రోజులు కష్టం అనిపిస్తుంది కావచ్చు. ఆడికెళ్ళి వదలము యోగాలైనా ఏవైనా మనకు కొంచెము ఆరాం అనిపిస్తుంది. అట్లా ముక్కు చేసుకుంటాం అనుకో మైండ్ అన్నది టెన్షన్ చెయ్యది, ఏ చెడ ఆలోచన రాదు, ఎవరి గురించి ఆలోచన రావు. టెన్షన్లు అయితే ఇక ఈజీగా తీసేస్తుంది. టెన్షన్ పడేటోళ్ళు మాత్రము ముక్కుది మాత్రం చేసుకోర్రి. ఇక కొంచెం ముక్కుది కడుపుది ఇక ప్రతిది కూడా కుసుండి చేసుకునేది చేసుకోండి. చేసుకున్నాక ఇక కొన్ని సూర్య నమస్కారాలైనా ఏవైనా కానీ బాడీ అన్నది ఒక ఆయిల్ వేసినట్టు, కీళ్ళల్లో ఆయిల్ వేసినట్టు, మన చేతులల్లో ఆయిల్ వేసినట్టు, జబ్బలు నొప్పి ఎప్పుడెప్పుడు నడుము వస్తుండే. నేను ఎట్లా అంటే నేను సూర్య నమస్కారాలు చేసుకోకముందు బ్యాక్ నొప్పి వస్తుండే. బ్యాక్ నొప్పి అన్నది మొత్తం వెళ్ళిపోయింది. ఇక ఏంటంటే నాకు అది నాకు ఏర్పడ్డది, దాన్ని ఆరోగ్యంగా తయారవుతాము ఇట్లా చేసుకుంటే అన్నది నాకు తెలిసిపోయింది. ఎన్ని 20 సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటుంటే టైంలో ఇక 25 చేసుకుంటుంటే ఇప్పుడైతే 10 చేసుకుంటున్నా. ఎట్లా వీలైతే అట్లా చేసుకోర్రి, 5 చేసుకోర్రి, 3 చేసుకోర్రి, చేసుకొని చేసుకోర్రి. కొంచెము మనకు చేయొచ్చినంతనే చేసుకోర్రి, ఎక్కువ స్ట్రెస్ కాకుండా మామూలు స్ట్రెస్సులు చేసుకోర్రి. కొంచెం అలవాటు అయినాక ఇంకో స్టెప్ ఎక్కువ వేసుకోవచ్చు, 2 స్టెప్పులు ఎక్కువ వేసుకోవచ్చు, ఇట్లా పెంచుకుంటూ పోవాలి. ఇక ఈ మనకి ఏజ్ వచ్చినాక అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇక ఏజ్ రాకున్నా కూడా చేసుకోవాలి. తేజనైతే ఆమెనైతే 25 నమస్కారాలు చేస్తుంది, 30 నమస్కారాలు చేస్తుంది. ఆమె ప్రతిదీ అన్నీ చేసుకుంటుంది. ఇక నాకు అన్నీ నేను చేయలేను అంతగానం, కొంచెం కొంచెం చేసుకుంటా. ఏది చేసుకున్నా కొద్ది కొద్దిగా చేసుకుంటా. ఇక ఆమె ఎక్కువ చేసుకుంటుంది, నేను తక్కువ చేసుకుంటా. ఈ వాకింగ్ కూడా నేనేంటంటే ఒక 10,000 రౌండ్ అడుగులైతే వేస్తా, 10,000 అడుగులు అయితే వేస్తా. ఎందుకంటే ఆమె అంతకంటే ఎక్కువ ఉడికేస్తుంది. నా బాడీ ఎట్లా అవుతుంది, ఏమవుతుంది అన్నది ఇక నాకైతే యాక్టివ్నెస్ ఇట్లా మంచి యాక్టివ్గా అనిపిస్తుంది, బాడీ కూల్ అనిపిస్తుంది. మనం చల్ల టైంలో చేసుకునేది చూడు, పొద్దున్న సాయంత్రమా ఎప్పుడు వీలైతే అప్పుడు. ఇప్పుడైతే సాయంత్రం చేసుకుంటున్నాను నేను వాకింగ్ ప్రతిదీ కూడా. ఇప్పుడైతే ఇక నేను సూర్య నమస్కారాలు చేసుకున్నా, బ్రీతింగ్ చేసుకున్నా, కొంచెం కాళ్ళు అయ్యి చేతులు అయ్యి ఇవి చేసేసుకొని ఇక బయలుదేరుతా. ఇక పైనకైతే వచ్చి చేసుకుంటా. ఇక కొంచెం బిట్టలు సౌండు అవన్నీ ఇక వినబడుతుంటే మంచిగా అనిపిస్తుంది, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది కదా. ఏంటంటే గొల గొల ఉండదు. ఇక ఆ పిట్టెలు ఒరుతుంటే మనకు థింకింగ్ కూడా మంచిగా వస్తుందట, మైండ్లు అన్నది రిలాక్స్ అవుతుంది అని అంటారు అప్పుడు పెద్దల నుంచి. నేను అదే అనిపిస్తుంది, ఆ పిట్టెలు ఒరుతుంటే కూడా నాకు ఆనందం అనిపిస్తుంది, చిన్న చిన్న ఆనందపడతా. ఇక నా మైండ్ అయితే రిలాక్స్ చేసుకున్నది చూసుకుంటా, మైండ్ మాత్రం టెన్షన్ చేసుకోవద్దు. ఇంట్లోకైతే వచ్చేస్తా. ఇక కొంచెం ఎండ వస్తుంది, సూర్యదేవుడు అయితే వస్తాడు నాకు. ఇక పాల ప్యాకెట్లు అయిపోయినాయి, పొద్దున 5 గంటలకి వస్తాయి, 4 గంటలకి లేస్తా, 5 గంటలకి వస్తాయి. ఇక నాకు అయిపోయినాయి. ఏంటంటే పాలు పోసి బీరకాయ అది చిక్కటి పాలతో టీ వండినా కదా, ఇక అయిపోయినాయి. అయిపోతే ఇక తేజ ఆర్డర్ పెట్టరా అంటే పెట్టింది 2 ప్యాకెట్లు. ఇక నేను ఏంటంటే వాకింగ్ చేసుకొని అవన్నీ చేసుకొని వచ్చే వరకు పాల ప్యాకెట్లు అయితే వచ్చినాయి. ఇక నేను అవి చిక్క మంచిగా ఉంటాయి పాల ప్యాకెట్లు అని అనుకోకుర్రి, మనకు దొరికే పాలల్లో మాత్రం ఇది బెనిఫిట్. ఇది ప్రమోషన్ అనుకునేరు పాల గురించి, ఏం మీ ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. మాకైతే కమ్మగా ఉన్నాయి పాలు, ఇవి అయితే తీసుకున్నాం మొద్దుగా అని. ఇక మాకు టేస్ట్ మంచిగా అనిపించినాయి వాడుండ్రి, ఇవైతే టేస్ట్ బాగా అనిపిస్తున్నాయి. ఇక నేను ఇవైతే నచ్చినాయి అని నేను కొన్ని నచ్చినట్టు అనిపిస్తుంది, కానీ చిక్కగా ఉంటుంది, ఎన్న వెళ్తుంది, ఇక మీగడ వస్తుంది, మీగడ మనకు వీటితోటి నెయ్యి కూడా అవుతుంది. ఎందుకంటే నెయ్యి కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నా కానీ ఇక నెయ్యి కూడా చేసుకోవచ్చు. పాలు మనం అట్టు ఉడక వేసుకొని అన్నంలో పాలతోటి తింటాము. ఓసారి కూరగాయలు ఏంటంటే తిన్నప్పుడు కొంచెం పాలు ఉడక పోసుకొని తింటాం. మాకు చిన్నప్పటి నుంచి ఉడక అలవాటే, పాలు పోసుకొని తినుడు, పెరుగు పోసుకొని తినుడు లాస్ట్కు ఇట్లా. ఇక ఏంటంటే అట్లా కూరలతో తిన్నాక ఉడక అట్లా తిన్నట్టు అనిపిస్తుంది. ఇక మీకు ఎట్లా అనిపిస్తుంది కానీ ఇక పాలు మాత్రం కమ్మ కాఫీ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, చాయ్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇక పొద్దున్న లేచి మాత్రం అన్నీ క్లీన్ చేసుకునుడు, ఇది చేసుకునుడు అన్నీ చేసుకుంటా, ప్రతిదీ ఉడక చేసుకుంటా, ప్రతిదీ దూడ్చుకుంటా. ఇక మీరు కూడా చేసుకుంటారు కావచ్చు, నువ్వే మీరే చేసుకుంటారు అనుకోకరు, నాకంటే ఎక్కువ చేస్తారు మీరు. కానీ నేనైతే చెప్పేది చెప్తాను, అది యూట్యూబ్ కాబట్టి నేను చెప్తా. ఎందుకంటే ఏదేం చెప్పేటి మీకు నచ్చితే వినొచ్చు, ఇక నచ్చకుంటే అక్కడి నుంచి స్కిప్ చేసినా సరే. ఇక నాకు ఇది ఏంటంటే ఇక షుగర్ మాత్రం బ్రౌన్ షుగరు అప్పటి నుంచి అయినా కానీ కొంచెం డైటుగా తిన్నప్పటి నుంచి అయినా కొన్ని రోజులు తేజ డైటు చేసింది అన్నట్టు. డైటు చేసినప్పుడు బ్రౌన్ షుగర్ వాడాలని ఇక అప్పుడు వాడుతుండే ఆమె, వాడితే ఇక అదే అలవాటు చేసుకున్నాం బ్రౌన్ షుగర్. ఈ వైట్ షుగర్ ఎట్లనో బ్రౌన్ షుగర్ ఏందో అని నాకేమైంది తెలియదు. ఇక రెండు వాడుకుంటాం, అది వాడుకుంటాం, ఇది వాడుకుంటాం, ఏది బెనిఫిట్ ఉంటుంది అన్నది, ఇదైతే బెనిఫిట్ ఉంటుందని నాకు అర్థం తెలుసు. ఇక అదైతే ఇది కొంచెం షుగర్ ఎక్కువ ఉంటుంది మనకు వేసుకుంటే అని అది అనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఇగో క్యారెట్ ఫ్రైడ్ రైస్ క్యారెట్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నావా?
ఇక మన కమ్మతనంలో సూపర్ చూపెట్టు ఒకసారి, ఇవి చూపెట్టు,
అవన్నీ Netra ఛానల్ మన ఫుడ్ ఛానల్లో షేర్ చేస్తుంది మమ్మీ.
షేర్ చేస్తాము.
అన్నీ రెడీ పెట్టుకుంది, చూపిస్తాను నేను.
రెడీ పెట్టుకున్నాం. ఎందుకంటే మీకు కూడా ఇది లింక్ అన్నది బెటరా ఇది కొంచెం.
సరే పెడతా. లంచ్ బాక్స్లకి పిల్లలకి ఇవన్నీ రెడీ పెట్టుకుని.
లంచ్ బాక్స్, పిల్లలకు లంచ్ బాక్స్. ఇక క్యారెట్ అయితే కళ్ళకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, పిల్లలకు చేసుకునేది చూపిస్తున్నా. ప్రతిదీ కూడా హెల్దీ గురించి చూపిస్తా. ఇక ఏంటంటే నేత్ర లాక్స్లా హెల్దీ హెల్దీ ఫుడ్లు వస్తాయి. ఇక అందులో కూడా హెల్దీ కానీ అన్ని రకాల ఫుడ్లు చూపిస్తా నేత్ర ఛానల్లో. ఇక నేత్ర లాక్స్లో అయితే ఇక హెల్దీకే వస్తా, జ్యూస్లు వస్తాయి, ప్రతిదీ వస్తుంది. ఇక ప్రతిదీ కూడా మీకు కామెంట్ పెట్టుర్రి, ఏదేది కావాలో అది చేస్తా. సరే, ఇంకో నేనైతే టిఫిన్కు క్యారెట్ రైస్ అయితే చేస్తున్నా నేను. ఇక టిఫిన్ కంటే ఇక పొద్దున్నే ఏం చేసుకోలేము, టిఫిన్ ఏం చేసుకోలే, ఇదే టిఫిన్ అవుతుంది, ఇదే అన్నం అవుతుంది. ఇక క్యారెట్ రైస్ మాత్రం ఆరోగ్యానికి మంచిది. ఇది తేజ కట్ చేసి ఇస్తుంది, ప్రతిదీ ఆమె కటింగ్ మంచిగా చేసి ఇస్తుంది. ఇక నేనైతే చేస్తా, ఎప్పుడు కూడా ఆమెనే కట్ చేస్తుంది, ప్రతిదీ కూడా కట్ చేస్తే నాకు ఇక ఆ టేస్ట్, ఆ కట్ చేసుడు టేస్ట్ మంచిగా అవుతుంది ఆమె కట్ చేస్తే. ఇక క్యారెట్ అయితే ఇక అంత తురుముడు అవి అన్నీ ఆమెనే చేస్తుంది, ప్రతిదీ చేస్తుంది. ఇక ఇవి అయితే నాకు బాగా బెనిఫిట్ చేస్తుంది. ఇక నాకు ఈ వీటికనే టాస్క్ అనిపిస్తుంది. ఇక నేను ఏంటంటే కొన్ని విషయాలు బట్టలన్నీ వెండుతుంటే బట్టలు మడత పెడితే బాధపడుతుంటే, ఇది కూడా అంతే, కూరగాయలు కూడా అంతే.
లంచ్ బాక్స్ రెసిపీ చేస్తున్నావు మమ్మీ?
లంచ్ బాక్స్ అవును కదా, లంచ్ బాక్స్
అక్క వాళ్ళ పిల్లలకి మస్తు ఇష్టం ఇది.
బాగా ఇష్టమా క్యారెట్ ఉంది
మమ్మీ చేస్తుంది, వాళ్ళు వచ్చినప్పుడల్లా చేస్తావు కదా.
చేస్తా, అలా వచ్చినప్పుడల్లా చేస్తా. పిల్లలకి ఎవరికైనా ఇష్టమే క్యారెట్, ఎంత బాగుంటుందో. యూసు పెట్టు ఒకసారి వాళ్ళకు.
ఫ్రైడ్ రైస్లు ఇష్టపడతారు కదా పిల్లలు. ఇట్లా ఇదైతే నిద్ర ఛానల్లో ఉంటుంది ఫుల్ వీడియో చూడుర్రి.
నీకైతే నచ్చుతుంది, నీకు కూడా నచ్చుతుందమ్మా.
నాకు నచ్చుతుంది. అవునే.
పెడతా, ఎంత బాగా వచ్చింది చూడు.
వావ్,
మనం వేడి వేడి రైస్ అయినా కానీ చేసి ఇచ్చినా కానీ పిల్లలకు స్కూల్లో కూడా ఎంజాయ్ చేస్తారు. ఇట్లా క్యారెట్ టమాటా అన్నీ వేసినాం కదా, ఇక బాగుంటుంది ఇది. ఇట్లా చేసేది చూడుర్రి.
సూపర్, మంచిగా చేసినావు మమ్మీ, మంచిగా చేసినావు.
మంచిగా చేసిందా?
పిల్లలు ఇష్టంగా తింటారు ఇట్లా.
నీకు ఇష్టం, పిల్లలు ఇష్టంగా తింటాం, మనం ఇష్టంగా తింటాం. నువ్వైతే ఇష్టమమ్మా నీకు, నాకు ఇష్టమే, నాకు కూడా ఇష్టమే.
నాకు ఇష్టం. నక్షత్ర చైత్ర ఇష్టపడేటి అన్నీ ఇష్టపడతా నేను కూడా.
బాగా ఇష్టపడతావు. అలా వచ్చినప్పుడు చేస్తూ నేను ఉన్నప్పుడు వేయమంటావు, ఎందుకంటే చేస్తా కానీ ఇక మనము ఫుడ్ మీద ఎక్కువ చేస్తాం కదా, కొన్ని నేత్రశాలలో చేస్తాం కానీ మనకి ఇద్దరికే సరిపోతుంది.
అవును.
ఇవన్నీ ఇక అలా కూడా చేస్తాం.
వాళ్ళు వచ్చినప్పుడు ఇంకెక్కువ షేర్ చేద్దాం పిల్లలకి ఎక్కువ.
చేద్దాం చేద్దాం,
వాళ్ళు తింటారు, వీళ్ళకి షేర్ చేసినట్టు ఉంటుంది.
చేద్దాం.
చేద్దాం.
రెడీ, బంద్ చేసుకుంటున్నా,
రెడీ, తిందాం మమ్మీ.
తిందాం.
లంచ్ బాక్స్ పిల్లల కోసం, నా కోసం, అందరి కోసం.
లంచ్ బాక్స్ అందరి గురించి, అందరు నాకు ఒక్కటే, నువ్వైనా వాళ్ళైనా ఒక్కటే.
అక్క పిల్లలైనా నేనైనా ఒకటేనా?
ఏంటంటే పిల్లలు అందరు
మరి వాళ్ళని మస్తు ప్రేమ చేస్తావు.
అందరు ఒకటే. పెద్దగా అవుతుంది.
నేను పెద్ద అయిపోయినా అని వాళ్ళు చిన్నగా ఉన్నారని ఎక్కువ ప్రేమ చేస్తావా?
చిన్నగా ఉంటే ఇక ప్రేమ ఎక్కువనే ఉంటుంది, పెద్దగా అవుతుంది అంటే కొంచెం జరంతా ఇక తెలిసేదాకా బాధ, నువ్వు జర గౌరవం గౌరవమే చూసుడు అవుతుంది కదా.
అంతేనా?
ఎంత బాగా వచ్చింది చూడు క్యారెట్, ఎంత బాగుంటుందో. ఇక టమాటా అన్నీ వేసేసిన, పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఇట్లా. ఇక మా మన్మరాళ్ళు వస్తే నేను చేస్తా. పచ్చిమిర్చి అక్కడ ఏంటంటే ఇట్లా పచ్చిమిర్చి ఉడక పెట్టుకుని తినుడు ఇష్టమే.
చెప్పు.
వదలకుండా తింటాం. ఏం చెప్పలేను ఇక. కమ్మగా అసలు క్యారెట్ వేసినట్టు లేదు.
బాగుంది కదా?
ఇది కమ్మతనానికి ఓ లెవెల్ కమ్మతనం.
ఆ క్యారెట్ స్వీట్నెస్ అనేది యాడ్ అయ్యి కమ్మ వస్తుంది.
మస్తు.
గరం మసాలా వేసినాం కానీ ఘాటేం లేదు, మంచిగా కమ్మ ఉంది.
ఇట్లా పచ్చిమిర్చి పెట్టుకొని
బాగా చేసినావు మమ్మీ, సూపర్ చేసినావు. నేను ఇప్పుడే వీడియోకి తిని చెప్పిన, అందుకే చెప్తున్నా. నువ్వు తినంది ఎట్లా చెప్తున్నావు అని అనుకోకురి వ్లాగ్ చూసేటోళ్ళు.
నేత్ర ఛానల్ అదే ఫుడ్ ఛానల్కు తిన్నది ఆమె.
మన ఫుడ్ ఛానల్ ఉంది కదా,
మీకేమో నేత్ర లాక్స్కు నేను తింటున్నా. ఏంటంటే మీ ఇద్దరం తింటాం, ఇద్దరం తింటాం, దానికి తింటాం దీనికి తింటాం.
ఇద్దరం తింటాం కదా ఇక ఎట్లాగో.
కానీ ఏదంటే రెసిపీ అనేది చూపించుతారు ఫస్ట్ ఆమె. ఇద్దరం తింటాం చేసింది ఏదైనా.
సూపర్, పిల్లలు ఇష్టంగా తింటారు లంచ్.
పిల్లలు తింటుంటారు, పెద్దవాళ్ళు తింటారు.
సూపర్.
అప్పటికప్పుడు చేసి లంచ్ బాక్స్ పెట్టామనుకో పిల్లలు ఎంజాయ్ చేస్తారు స్కూల్లో. చేసి నాకు లైక్ కామెంట్ ఎట్లున్నది అన్నది సరేనా?
ఇస్తారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. సరే, మేమిద్దరం మాట్లాడుకుంటే తింటాం ఎప్పుడైనా కానీ. మీరు ఉడక అందరు కలిపి తినుంది.
అవును,
ఇంట్లో వేరే వేరే తినకూడదు.
సూపర్ ఉంది.
అసలు క్యారెట్ వేసిన ఫీలింగ్ ఉందా? బాగా సూపర్ సూపర్.
ఆ టమాటా పులుపు, క్యారెట్ కమ్మతనం.
కమ్మ. పిల్లలు ఎంజాయ్ చేస్తారు ఇట్లా, బాగా ఇష్టపడతారు. అక్కడక్కడ శనగపప్పు వచ్చి, మినపప్పు వచ్చి, జీలకర్ర వచ్చి
బాగుంది.
అమ్మ అంత రెసిపీ అనేది మంచిగా ఉంటే నాకు బాగా ఇష్టం.
నాకు ఇట్లా ఇష్టం రైస్లు.
ఎందుకంటే ఇంత క్యారెట్ మనం తినలేము, ఇలా ఉడికించుకుంటే కమ్మ.
మన ఫుడ్ ఛానల్ ఉంటుంది, ఫుల్ రెసిపీ చూసి చేసుకోర్రి.
చేసుకోండి చేసుకోండి చేసుకొని కమ్మతనంలో తిని నాకు కామెంట్ పెట్టుర్రి. ఇప్పుడైతే క్యారెట్ రైస్ చేసుకున్నాం కదా, తిన్నాం కదా. ఇక ఇప్పుడైతే బీట్రూటు, క్యారెట్, యాపిల్ అది ఎంత ఇవి హెల్త్కి అయితే ఎంత బెనిఫిటో, ఇక అది మనకు మొత్తం ఆరోగ్యం అన్నది సెట్ అవుతుంది. అది తాగితే మాత్రము ఆరోగ్యం అంత మంచిగా ఉంటుంది. ఇక వీటితోటి పోషక విలువలు అన్నది అన్నది ఎంత మనకు ఆరోగ్యమో మనకే తెలుస్తుంది కదా. అది చేస్తుంది తేజ కట్ చేస్తుంది. ఇక కట్ చేసి ఇచ్చినాక నేను జ్యూస్ వేస్తుంది. ఇక ఏంటంటే ఇక ఆమెకు ఇవి మంచిగా ఉంటాయి బిడ్డ అని నేను చెప్పిన. ఇవి మూడు వేసుకున్నాం అనుకో ఇక ఆరోగ్యం అయితే ఫుల్ సెట్ అవుతుంది. పిల్లలకు తాగిపించిన మంచిగా తాగుతారు. ఇక వాళ్ళకు నచ్చుతో నచ్చదో పిల్లలకు కానీ ఇక వాళ్ళు కొంచెం రుచి చూసేదాకా దూరం దూరమే ఉంటారు. ఇక నక్షత్ర చైత్ర అయితే ఇటువంటి ఇక అది టేస్ట్ చూసినాక తాగుతారు. టేస్ట్ చూసేదాకా దూరం దూరం ఉంటారు. ఇక టేస్ట్ చూసినాక మాత్రము వదలము మూలమైన మంచిగా ఉంటుంది. ఇక చక్కెర వేసుకుంటే చక్కెర వేసుకోవాలి. ఇది ఏంటంటే నేనైతే తేనె వేసి చేసిన. ఇక క్యారెట్ ఉడక కట్ చేసింది తేజ. ఇక అది కొంచెము పట్టుకున్నా కానీ మేము అడవోసుకున్నాడు ఇష్టం లేదు. కడుపు ఫుల్ అవుతుంది, మంచిగా మనకు తిన్నట్టు ఉంటుంది. నాకు అంత ఇబ్బంది అనిపించలేదు తాగితే కూడా. అట్లా నేను తాగుతా. పిల్లలు తాగని వాళ్ళకి అడబోయ్యుండ్రు. ఇది అడబోసి మంచి వాళ్ళకు నీళ్ళ నీళ్ళ లెక్క ఉంటుంది కదా, తాగలుగుతారు. మనకేందంటే కొంచెము ఇదంతా అందాలే మన బాడీ, కానీ అట్లనే తాగేసిన. ఇక తేజ గుడక అట్లా తాగుదామంటే తాగుదామన్నది. ఇక తాగు బిడ్డ, ఇట్లా తాగుతూనే కడుపు ఫుల్ అవుతుంది, మంచిగా ఉంటుంది మనకు. ఏంటంటే దీంతో మాత్రం బెనిఫిట్, ఆరోగ్యం బాగా సెట్ అవుతుంది. మనం వాకింగ్ చేసుకుంటున్నాము, మనం అన్నీ చేసుకుంటున్నాము. ఇవి మా ఇసుంటే ఇవి వాడుకోవాలి. మనం రోజుకొక జ్యూస్ అయితే తాగుదాము. ఈ ఎండలు అయితే బగబగ మండుతున్నాయి. ఏమో ఇప్పుడైతే స్టార్ట్ అయింది, ఇక స్టార్టింగ్ అయితే ఇప్పుడు ఉంటుంది. రోజుకొక జ్యూస్ అయితే వాళ్ళకి పెడదాము. ఇక అదేంటంటే హెల్త్ గురించి మొత్తం హెల్త్ ఏంటంటే మిల్లెట్స్ దోశలు, మిల్లెట్స్ ఏంటంటే ఇడ్లీ, ఇక ప్రతి ఒక్కటి పొంగనాలు ప్రతిదీ పెడదాం వాళ్ళకు. ఏంటంటే ఇది బాగా బెనిఫిట్ ఉండేదే పెడదాము. ఇక ఆరోగ్యం అయితే సూపరు. ఏదైనా బెనిఫిట్ ఉంటుంది కావచ్చు, ఇదైతే బాగా సెట్ అయ్యేది ఉంటుంది. రక్త కణాలు అన్నది తక్కువ అయితే చూడు, ఈ బీట్రూట్ అయినా కానీ క్యారెట్ అయినా కానీ మనకు రక్త కణాలు, తెల్ల రక్త కణాలు తక్కువ అయిపోయి కూడా పేషెంట్లు అయిపోతారు, హాస్పిటల్లో పోతారు. అవి ట్యాబ్లెట్లు వాడుడు అవన్నీ కాదు. మనం ఇట్లా రోజుకొక రకంగా పండుతోటి జ్యూస్ చేసుకుని తాగినామంటే మనది మొత్తం సెట్టు, బాడీ సెట్ ఉంటుంది. ఇదే కష్టపడి చేసుకొని తాగే చూడు ప్రతి ఒక్కళ్ళు, పిల్లలకైనా పెద్దలకైనా అందరు గుడక, ముసలోళ్ళకైనా ఎవ్వరికి ఇచ్చినా గుడక రక్త కణాలు పెరుగుతాయి, మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మనము హెల్త్ అన్నది ఖరాబ్ ఉండదు. ఇక మనం వాటి తాగనే ఇటు హెల్త్ కరెక్ట్ కాదు. హెల్త్ కోల్పోయినాక మాత్రం తాగుడు కరెక్ట్ కాదు. హెల్త్ మంచిగా ఉన్నప్పుడే తాగేది చూడు ప్రతి పండుదైనా కానీ. ఇప్పుడు మనకు ఫుడ్ ఎంత తిన్నా కూడా రోజుకొక జ్యూస్ తాగిండంటే మీ హెల్త్ అన్నది మొత్తం సెట్. ఇక నేనైతే నాకైతే సెట్ అయింది, ఇక సెట్ అవుతుంది. ఇక నేనైతే ఇట్లా ట్యాబ్లెట్ మాత్రం వాడా, ఏ విటమిన్ ట్యాబ్లెట్ వాడా, ఏది వాడా, ఏ ట్యాబ్లెట్ వేసుకోను, నొప్పుల ట్యాబ్లెట్ వేసుకోను, ఏది వేసుకోను. వాకింగ్ చేసుకుంటా, బ్రీతింగ్ చేసుకుంటా, నేను మిల్లెట్స్ కొన్ని టిఫిన్స్ చేసుకుంటా తింటా. ఇక అవి నాకు ఏ ట్యాబ్లెట్ పుష్కాలం నిద్ర పుష్కాలంగా పని చేసుకుంటా, పుష్కాలంగా ఉంటా. ఇది నొప్పి అనిపించేది, ఇది ఏది అనిపించేది, ఏది అనిపించేది. ఇక నేను అవన్నీ చేయకముందు, మిల్లెట్స్ ఇట్లా తినకముందు, ఇట్లా జ్యూసులు సరిగా తాగకముందు జర ఓసారి అట్లా అయింది. అయితే నేను ఇట్లా సెట్ చేసుకున్నా నా బాడీ. మీరు కూడా సెట్ చేసుకునే చూడుర్రి. ప్రతిది కూడా మన బాడీకి కూడా ఏంటంటే మనం ఇచ్చే ఫుడ్డే ఆయిల్ వేసినట్టు. మనము ట్యాబ్లెట్లకు హాస్పిటల్లకు పోతే ఏం లాభం? అది ఏంటంటే అప్పుడు వాడే మందమే. మీరు మనం చేసుకున్నది అలవాటు చేసుకున్నామంటే వదలనే వదలం, అట్లా వేసుకొని తింటాం. ప్రతిది కూడా ఇట్లా వేసుకోవాలని తెలియాలి. ఇక మిల్లెట్స్ దోశ పోసినా అది ఎంత తీయగా ఉన్నదో, ఇక అది కూడా వస్తుంది. ఇక మిల్లెట్స్ దోశ అంటే వదలము. సామలు, అరికెలు, ఏంటంటే కొర్రలు, వీటితోటి నేను దోశలు చేస్తా, ఇడ్లీలు చేస్తా, పొంగనాలు చేస్తా. ఇక మీకు అవన్నీ వస్తాయి. టిఫిన్ మాత్రం అది. ఇక నేత్ర ఛానల్లో మాత్రం కర్రీస్ వస్తాయి. ఇక అన్నీ తింటేనే మనము హెల్త్ అన్నా సెట్ అవుతుంది. ఇవన్నీ తినకపోతే ఇక మనం అన్ని రకాలు తినాలి. ఓసారి ఇది తినాలి, ఓసారి అది తినాలి, అన్నీ తినాలి. ఇక ఫ్రూట్స్ కూడా ఓ టైంలో జ్యూస్ వేసుకునేటంత ఈ వీలు లేకపోతే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని తినాలి. ఎండాకాలం మాత్రం కంపల్సరీ పొద్దున్న లేవంగానే 1 లీటర్ బాటిల్ పట్టుకొని వాటరు తాగేది చూడుర్రి. నేను తాగేందుకు ట్రై చేస్తా. ఈ ఎండాకాలం మాత్రం లేవంగానే ఏంటంటే ఒక బాటిల్ తాగేస్తా, లీటర్ బాటిల్ తాగేస్తా. కొద్దిగాన్ని కొద్దిగాన్ని ఒక ఏంటంటే టీ తాగిన తర్వాత అయినా తాగుతా, కొన్ని తాగకముందు కూడా తాగుతా. నీళ్ళు తాగేది చూడండి. ఈ ఐస్ గడ్డలు కూడా ఇప్పుడు ఐస్ అన్నది ఇప్పుడు వేసుకోకున్నా ఫరక్ పడది ఈ టైంలో. కానీ నేను వేసుకున్నా, జర చల్ల చల్లగా ఉంటాయి, మనకు కూల్గా ఉంటుంది, మంచిగా తాగాలనిపిస్తుంది జ్యూస్లు అంటే. ఇక ఎండాకాలం మాత్రము ఐస్ కంపల్సరీ వేసుకొని ఇక అన్ని రకాల జ్యూస్ వేసుకొని మనం పండ్లు తెచ్చుకొని ఇక చేసుకునే తినే తాగేది చూడుర్రి. ప్రతిదీ కూడా మన హెల్త్ సెట్ అయ్యేది జ్యూస్ల వలన. మన ఫుడ్ క్యారెట్, బీట్రూటు ఇవన్నీ వాడుతున్నాం, మళ్ళీ ఆకుకూరలు ఇక ప్రతి ఒక్కటి వాడితే ఇక మీరు హాస్పిటల్ కాదు, ఇక మరి హాస్పిటల్కు అసలు పోయేదే లేదు. మనమే ఇక డాక్టర్లం అవుతాం. డాక్టర్లు దగ్గరకు పోయి మనము చూయించుకునేది లేదు, మనం డాక్టర్లం కావాలి కదా. ఏదైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇగో మంచి మాట ఏంటంటే, నీతోటి అవసరం తీరిందని దూరం పెడతా నన్ను బాధపడుతున్నావా? ఏంటంటే వాళ్ళు నీ దూరం పెట్టిన వాళ్ళే బాధపడాలి. నీ ఏంటంటే ఇంత మంచి మనిషినా మనం దూరం పెట్టింది, ఇట్లాంటి వాళ్ళనా మనం దూరం పెట్టింది, వీళ్ళని నేను ఎట్లా దూరమైనా అని వాళ్ళు బాధపడాలి. కానీ మనం బాధపడద్దు. ఇక వాళ్ళు కుంగిపోతారు. ఇక ఆశనము వాళ్ళు ఎట్లయితారంటే ఓ లెవెల్లో ఇక కుంగిపోతారు. కుంగిపోయినా కానీ మనం కరగద్దు. ఒక్కసారి దూరం పెట్టిన వాళ్ళు ఎప్పటికే దూరం పెడతారు. ఇక వాళ్ళని గుర్తు అయితే పెట్టుకోండి. ఇక ఇది మంచి మాట నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ప్రతిదీ కూడా మనము ఎవరితోటి ఎట్లుండాలన్నది మీరు ఏంటంటే ఆలోచించుకొని బతుకుర్రి. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళ విధానం తెలిసిన కూడా వాళ్ళతోటి మనము మంచిగా ఉండాలని చూడకుర్రి, వదిలేసేయండి వాళ్ళను. ఇక వాళ్ళని మంచిగా ఉందామన్నా కూడా మనకు మంచిగా ఉండద్దు. ఏంటంటే ఇక మనం బాధపడద్దు, వాళ్ళే బాధపడుకుంటూ ఉండని. ఇక మన మాటనైతే ఇది. ఇక మీరు ప్రతి ఒక్కరు కూడా నా మాట వింటారు అనుకుంటున్నా. ఈ మంచి మాటలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. ఇక మీరు దీనికైతే కామెంట్ పెట్టుర్రి మంచి మాటకు. ఇక ప్రతిదీ కూడా మనము బాధపడుకుంటాం అయితే పోవద్దు, ఇంకోళ్ళు బాధపడతారు మనం మంచితనంతో అని నేను ఈ మాటనైతే మీకు అందజేస్తున్నా. ఎందుకంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. ఇక ఇప్పుడైతే బట్టలు అయితే మడత పెట్టేసుకో, అది బట్టలు అయితే ఇక మనం పిండేసినవి ఆరేస్తేందుకు తీసుకొని వచ్చిన. ఇక పొద్దున విండేసుకొని ఆరేసుకొని మళ్ళీ ఎండేసుకునుడు ఇవన్నీ ఈ ఎండాకాలం మాత్రము వట్టినే ఆరిపోతాయి. ఇక మన గాలికి ఆరిపోతాయి. ఇక మనమే ఎండిపోయినట్టయితే మనుషులము ఎట్లా అంటే ఓ చెమటలతోటి ఇక బట్టలు ఆరిపోవా. ఇక ఏంటంటే ఇక అవి పైన ఎండేసేది లేదు, చేసేది లేదు, బట్టినే ఇట్లా గాలికి ఆరిపోతే అంత వేడి అవుతుంది. ఇక ఇప్పుడైతే జ్యూసులని ఇవని సల్లాని ఏదన్నా ఒకటి తీసుకోవాలి. మజ్జిగనైతే తీసుకోరి, సల్ల ఏంటంటే సల్ల చేసుకొని కొంచెం తాగుండ్రి. ఇక ప్రతిది ఉడక మనము బాడీ ఎట్లా కూల్గా ఉంచుకోవాలని చూడుర్రి, ఆరోగ్యం అయితే సెట్ చేసుకునేది చూడుర్రి. ఇక నాకైతే ఇక అప్పుడప్పుడు టీ తాగుతా, కానీ ఇప్పుడు తాగాలంటే భయం అవుతుంది. ఇక ఈ సాయంత్రం తాగాలంటేనైతే భయం అవుతుంది. ఇక వేడి అవుతుంటుంది కదా, ఇక తాగాలనిపిస్తుంది, చల్ల చల్ల కూల్ కూల్గా తాగాలనిపిస్తుంది. నేను రోజు ఒకటైతే పెడతా మీకు కూల్ది, ఎందుకంటే నేను తాగుతా మీకు పెడతా. ఇక ఇది నచ్చుతుంది అనుకుంటున్నా మీకు, ప్రతి పని కూడా నచ్చుతుంది అనుకుంటున్నా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నేను ప్రతి పని చేసింది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుందని నేను మీ ముందు పెడుతున్నా. ఇక మీరు ఏంటంటే routine అన్నది పెట్టమన్నారు. ఇక ప్రతిదీ ఉడక నేను చేసే పని ఇంత యాక్టివ్గా ఎట్లా చేస్తావమ్మా, నువ్వు ఇంత యాక్టివ్గా ఇట్లా ఎట్లా చేస్తున్నావు అంటే ప్రతి పని కూడా నేను ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా మంచిగా ఆలోచించుకుంటూ చెయ్యుర్రి పని. నేను చేస్తున్నా కష్టపడుతున్నా అన్నట్టు చేయకుర్రి, అది మంచి థింకింగ్ తోటి చెయ్యుర్రి, అప్పుడు మీకు సక్సెస్ ఎందుకు కాదు. ప్రతి పని అయినా కానీ కష్టం అనిపేది, అది ఈజీగా అయిపోతుంది. మనకు ఒక మైండ్ థింకింగ్ అన్నది మూడ్ అవుట్ తోటి చేసినాం అనుకో, ఇక అది మూడ్ అవుట్గానే ఉంటుంది. ఇక మాకైతే మా రోజులల్లో నీళ్ళు మోసుడని, నీళ్ళు చేదుడని, సాయంత్రం అని, పొద్దునని ఇట్లా ఉంటుండే మాది ఆ టైంలో. ఇక ఒక 30 సంవత్సరాల కిందది వేరే ఉండే, ఇప్పటిదైతే ఇంట్లోనే నల్లలు, ఇంట్లోనే అన్నీ. ఇక ఇప్పటిలకు ఉన్నంత సుఖం అయితే మాకు అప్పుడు అంత లేదు. ఆ నీళ్ళు చేస్తే యోగాలు అవుతుండే చూడు, సూపర్ యోగాలు. ఇప్పుడు అది అవే యోగాలు. ఇక ప్రతిది గుడక ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళిపోయినా, వాకింగ్కి వెళ్ళిపోయి నేనైతే 10,000 స్టెప్పు వెయ్యంది రాను. ఇక మంచిగా వాకింగ్ చేసుకొని ఇక తేజ గుడక నా గుడక తేజ చేస్తుంది, ప్రతిది వాకింగ్ చేస్తుంది, ఆమె బ్రీతింగ్ చేస్తుంది, ప్రతిది చేస్తుంది. నేను చేసిందన్నీ చేస్తుంది. ఆమె నాకు చెప్తుంది, చెయ్యాలా మమ్మీ, ఇట్లా చేయాలా అట్లా చేయాలని చెప్తుంది. ఇక ప్రతిదీ ఆమె ఇక నాకు నేను చేయకుంటే ఆమె చెప్తుంది, ఆమె చేయకుంటే నేను చెప్తా. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళి ఇక రెస్టారెంట్కి వెళ్ళిపోయినాం. ఇక నేను పొద్దున ఇక క్యారెట్ రైస్ చేసుకున్నాము. ఇక ఏదన్నా ఒకటి తిందామని మేము పోయినాము. ఇక అక్కడ ఏదో ఒకటి తినాలి, అట్లా ఎంజాయ్ చేయాలి, అప్పుడప్పుడు చిన్న చిన్నగా ఎంజాయ్ చేయాలని పోతాం. ఇక తేజ గుడక పోదామా మమ్మీ అంటే పోదాం అని నేను, తేజ పోదాం రా అది ఏటన్నా ఓ దిక్కు పోదాము, వాటికి ఇంట్లోనే ఉండు ఏంది, మనము ఏదన్నా ఒకటి అట్లా మన ఎంజాయ్మెంట్కి ఏదన్నా చిన్న చిన్న ఎంజాయ్ చేయర్రి. మీకు అట్లా మైండ్ కూడా రిలాక్స్ కావాలంటే అట్లా రిలాక్స్ గురించే తినాలని కాదు, ఇంట్లో చేసుకోవచ్చు తినచ్చు, కానీ అట్లా రిలాక్స్ అట్లా నాకు అక్కడ చూసుడు, అట్లా ఎల్లుడు, అట్లా వచ్చుడు, ఇక నాకు కొన్ని అట్లా నాకు ఇష్టం. ఇక అది తినాలని కూడా కాదు, ఫుడ్ గురించి కాదు, ఏది కాదు. ఇక ఆ ఫుడ్ కూడా మన వాళ్ళకి ఎందుకు చూపెట్టద్దు, నేను పోయినట్టు ఎందుకు, నేను ప్రతిదీ routine పెడతాను వాళ్ళకు, వాళ్ళకు చూయించుదాం, చూయించరా. నేను వాకింగ్ అయిపోయినాక అక్కడికి వెళ్ళిపోయి ఇక మేమైతే రెస్టారెంట్కు వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఇలా అక్కడనైతే ఫుడ్ సూపరు. ఇక మేము బిర్యానీ ఆర్డర్ పెడితే ఆ టేస్ట్ మాత్రం లెవెల్ ఉన్నది.
ఫస్ట్ ఫస్ట్ అయితే పాప్కార్న్స్ పెట్టిర్రు. అవి నములుకుంటా ఇక నేను ఎట్లా వస్తుందేమో ఫుడ్ అని కొంచెం డౌట్ పడతా. అలా ఫుడ్ మాత్రం సూపర్ ఉన్నది కదా అరే తేజ, బాగుంది ఫుడ్.
బాగుంది.
ఇక ఫుడ్ అయితే బాగా నచ్చింది. ఇక ఎప్పుడు కానీ ఫుడ్ అంతా ఓసారి మూడౌట్ అయితే వస్తాం, ఇక సరిగ్గా తినము, అక్కడనే వదిలేసి వస్తాం. అన్నం వదిలేసి నాకు నచ్చది. ఇక ఎట్లనో కష్టపడిన తింటా. ఇక అక్కడనైతే దోసకాయలు కట్ చేసి పెట్టిర్రు. అవి అయితే చల్ల చల్లగా మంచిగా ఉంటుంది కదా, వాకింగ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇక అరిగింది మనకు. ఏంటంటే ఏది మన పొద్దున తిన్నది కూడా కరిగిపోయింది. వేడి వేడిగా తీసుకొచ్చి పెట్టిర్రు. ఇక అబ్బాయి అయితే పెట్టినైనా ఇక మా ఏంటంటే వాళ్ళు పని చేస్తారు కానీ నీట్గా ఉన్నది ఆడ, చాలా నీట్గా. ఇక నాకు ఏంటంటే తేజకు బాగా నచ్చింది అక్కడ నీట్గా అన్నది. ఆమె నీట్గా లేకపోతే వదిలేస్తుంది, ఫుడ్ తినాలని ఉండదు, ఆమె ముఖమే చేంజ్ అవుతుంటుంది. ఇక ఆమెకు అక్కడ నచ్చింది నీట్నెస్ అంటే బాగా నీట్నెస్. అది పెట్టోళ్ళు కూడా నీట్గా కనబడుడు, నీట్గా ఉండు. ఇక మనకు నీట్గా లేకపోతే మైండ్కి వస్తుంది అనుకో, ఇక తినాలంటే ఇక ఇష్టం అనిపించేది. ఇంకా మంచిగా ఉంది కాబట్టి మంచిగా ఉందని చెప్తా, మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్తా. ఇక ఆడ అందులో పీసులు బాగా వచ్చినాయి. మేము ఎప్పుడైనా పెట్టుకుంటే 2-3 పీసులు వస్తాయి. బాగా వచ్చినాయి. పూలు బొక్క వచ్చింది. ఇక అందులో ఉన్నది. నాకైతే కొరకరాదురా తేజ అని అంటే ఇక ఆమె కొరికి నాకు సగం ఇచ్చి ఆమెది. ఏంటంటే ప్రతిదీ ఉడక నాకు పెట్టని తినది. అది ఏంటంటే ప్రతిదీ ఇక ఆమెకి ఆమె తినది. ఇక ఏదిగో తిని బిడ్డ అన్నా కూడా తల్లికి ఒక బిడ్డకు తినాలని ఉంటుంది. ఇక తిని బిడ్డ అన్నా కానీ తినది. ఆమెకు అన్నం తిన్నాకైనా కానీ కొంచెం స్వీట్ తినాలని ఇష్టం. ఇదే ఏదన్నా ఒకటి తెచ్చుకోరా కేక్ అన్న ఏదన్నా ఒకటి తెచ్చుకో అంటే ఆ కేక్ తెచ్చింది. కేక్ అయితే ఫ్రెష్గా టేస్ట్ ఓ లెవెల్ ఉన్నది. మంచిగా ఉన్నదేమరా, ఎప్పుడన్నా ఒకసారి మనం కేక్ ఆర్డర్ పెట్టుకుంటే ఏం బాగుండదు, ఇది చాక్లెట్ కేక్ అయినా బాగుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి. ఇదైతే నచ్చుతుంది అనుకుంటున్నా, ఇది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నచ్చితే చేసుకోర్రి సబ్స్క్రైబ్, నచ్చలేదు అనుకో వదిలేయండి. ఇక నచ్చుతుందని అనుకుంటా. ప్రతి routine కూడా మీ ముందు పెడుతున్నా, ప్రతిదీ కూడా నా ఏమేం చేస్తున్నా పక్క మీకు చూపిస్తున్నా. ఏంటంటే ప్రతిదీ కూడా మీరు నచ్చుతుండ్రు అనుకుంటున్నా. నచ్చకపోతే కామెంట్ పెట్టుర్రి, ఇది నచ్చలేదు అంటే కూడా నాకు ఏం కనిపించదు. ఇక మీరు నాకు ఒక ఫ్యామిలీ అనుకుంటున్నా, మీరు కూడా నా మనసులు ఏదైనా అంటారను.